Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం పెనుకొండ తెలుగుదేశం టికెట్ బీకే పార్థసారథికి ఇవ్వనందున నాయకుల రాజీనామాల పర్వం నెలకొంది. కార్యకర్తల కోసం ప్రాణాలు ఒట్టిన మా నాయకుడికి చెప్పా పెట్టకుండా టికెట్ వేరే వారికి కేటాయించడం మేం జీర్ణించుకోలేకపోతున్నామంటూ నాయకులు తెలుగుదేశం పార్టీ అధిష్టానంపై మండిపడ్డారు.
మా నాయకుడు బీకే పార్థసారథికి టికెట్ ఇవ్వకపోతే మొత్తం సత్యసాయి జిల్లాలోనే తెలుగుదేశం పార్టీకి భారీగా దెబ్బ పడుతుందంటూ తెలుగుదేశం పార్టీని హెచ్చరించిన పెనుగొండ తెలుగుదేశం నాయకులు, మహిళలు బీసీలకు అన్యాయం చేశారంటూ ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే మా బీసీల ఎదురు దాడి తప్పదంటూ తెలుగుదేశం పార్టీ అధిష్టానంపై మండిపడిన పెనుగొండ తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు వీరంతా పార్టీకి మూకుమ్మడిగా రాజీనామా చేశారు.
గారు దాదాపు 35 సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తిని కాదని ఏమి మాటామంది లేకుండా టీవీలో అనౌన్స్ చేసిన దానికి ఇక్కడ అందరూ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పదవులకి మూకుమ్మడిగా రాజీనామా చేయడం జరుగుతుంది. అందులో కూడా ఇంతకు మునుపు తెలుగుదేశం పార్టీ ఆపోజిషన్లో ఉన్నప్పుడు అదే వైఎస్ఆర్ పార్టీని కళ్యాణదుర్గం బీసీకి లేదు, మడకశిర ఎస్సీలకి లేదు, వాళ్ళ భర్తలు రెడ్లు అని అందరు రాష్ట్ర నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా ఇక్కడ మీటింగ్లో చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు పరిస్థితుల్లో ఈ పార్టీ పరిస్థితి ఏమైంది? ఈ రోజు ఒరిజినల్ బీసీని కాదని అర్ధాబద్ధం బీసీకి ఇచ్చి ఈ రోజు పార్టీని ఈ జిల్లాలోనే నష్టపెడుతున్నారు. ఈయన సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తి. ఉమ్మడి అనంతపురం జిల్లాలో కురువ కమ్యూనిటీ భారీగా ఉంది. ఈ ఎఫెక్ట్ ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లోనూ పడుతుందని పార్టీకి హెచ్చరిస్తున్నాము. కాబట్టి దయచేసి ఇప్పటికైనా పార్థసారథి గారిని పిలిపించి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని ఇక్కడ ఉండే నాయకులు, కార్యకర్తలు అందరూ కోరుకుంటున్నామని తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా కార్యాచరణ ఏమంటే, పార్థసారథి గారికి ఎమ్మెల్యే టికెట్ రాకుంటే
కొంచెం కొంచెం కొంచెం
పార్టీకి పని చేయడం లేదు.
కొంచెం కొంచెం ఇట్లా.
దాంట్లో 100% నిజము. కార్యకర్తల నుంచి, కేడర్ నుంచి నాయకుల వరకు మూకుమ్మడిగా అంత రాజీనామా చేసి పార్టీ అధ్యక్ష పదవిని కూడా రాజీనామా చేయమని పార్థసారథి గారిని మేము అందరూ కోరుకుంటున్నాము. ఆయన కూడా త్వరలోనే ఆలోచన చేసి ఒక నిర్ణయానికి వస్తాడు. కాబట్టి ఈ నియోజకవర్గంలో పార్థసారథి రాకున్నప్పుడు ఈ జిల్లాలో అందరూ కూడా ఎమ్మెల్యేలు ఓడిపోయినా మాకు నష్టమేం లేదు. ఇంతవరకు కూడా ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది ఆయమ్మ ఈ సర్వేలన్నీ చేసిండే వాళ్ళు ఇంతకు ముందే మన నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ ఈకనే సర్వేలు చేసి వాళ్ళే ప్రకటించింటే మాకు ఈరోజు బాధ లేదు. ఇంతవరకు ఇన్ఛార్జీలు ఖర్చు పెట్టుకొని కోట్లాను కోట్లు ఖర్చు పెట్టుకొని ఈరోజు ఎవరికీ తెలియకుండా మీరు డిక్లేర్ చేయడము పార్టీకి చెడ్డ పేరు. మొత్తం ఈ జిల్లాకే పార్థసారథి గురించి జిల్లాలు అందరూ నష్టపోతారు. దయచేసి ఇప్పటికైనా అధిష్టానం ఒక నిర్ణయం తీసుకొని జిల్లా లీడర్లు కూర్చోబెట్టుకొని, పార్థసారథిని కూర్చోబెట్టుకొని ఒక ఎమ్మెల్యే టికెట్ పార్థసారథికి ఇస్తే ఈ జిల్లాలో టీడీపీకి సీట్లు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
ఈరోజు.
మిస్టర్ చంద్రబాబు నాయుడు గారు, నా పేరు లక్ష్మీరెడ్డి. ప్రస్తుతం నేను తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్గా ఉన్న పెనుగొండ కాన్స్టిట్యున్సీ, సత్యసాయి జిల్లా పెనుగొండ కాన్స్టిట్యున్సీ పరిమండల కన్వీనర్గా ఉన్నా. 2009లో నుంచి 2014 తెలుగు యువత అధ్యక్షుడుగాను, 2014 నుంచి 2019 వరకు తెలుగు యువత జిల్లా కార్యదర్శిగాను, 2019లో మన తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత పార్టీని పార్థసారథి అన్న బీకే పార్థసారథి ఆదేశాలకు పార్టీని తల మీద వేసుకొని నెత్తి మీద వేసుకొని పరిమండలంలో వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వాన్ని ధైర్యంగా ఎదుర్కొని ఈ స్థాయికి తెచ్చాం. నువ్వు ఒక ఐవీఆర్ఎస్ సర్వే పెట్టావు. మీకు అప్పుడే నాయకత్వం కావాలంటే 2019లో పార్టీ ఓడిపోయిన తర్వాత ఐవీఆర్ఎస్ పెట్టి ఎవరైతే పెనుగొండకి ఇన్ఛార్జ్ ఉంటుందో అడగాల్సింది నువ్వు అడగలేదు. నీ కొడుకు నువ్వు మిస్కే అంటే వచ్చి పెనుగొండకు వస్తారు, కోట్లు కోట్లు ఖర్చు పెట్టిస్తారు, పాదయాత్ర 4 రోజులు ఖర్చు పెట్టించారు. ఈ ఖర్చు ఎవరికి సంబంధం చెప్పి అడుగుతున్నా ఈ సందర్భంగా మీతో. మీకు పార్టీ పట్ల నిజాయితీ ఉంటే, నాయకత్వ మార్పు కోరుకోవాలంటే ఎవరైతే ఇన్ఛార్జ్ అయితే బాగుంటుంది అప్పుడే ఐవీఆర్ఎస్ సర్వే పెట్టి, అప్పుడే పరోక్ష ఎన్నికలు కానీ పెట్టి ఆ సవితంగా ఎన్నుకోవాల్సింది మీరు. అంతేగాని 4.5 సంవత్సరాలుగా పార్థసారథి గారితో వెట్టి చాకరీ గొడ్డు చాకరీ చేయించి కనీసం అతన్ని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడాలని డిస్కస్ చేశారంటే అది కూడా లేకుండా మీ ఇష్టానుసారం మీరు ప్రవర్తించి సవితమ్మ గారిని మీరు క్యాండిడేట్గా అనౌన్స్ చేస్తే ఈ పట్ల కేవలం 10% ఉన్న సవితమ్మ అభిమానుల్ని మీరు గుర్తుపెట్టుకొని కేవలం కమ్మ సామాజిక వర్గం, మా భర్త కమ్మ కాబట్టి కమ్మ సామాజిక వర్గానికి పెద్దపీట వేసి మీరు ఆమెకు టికెట్ అనౌన్స్ చేస్తే 90% ఉన్న పార్థసారథి గారి అభిమానుల్ని పార్థ క్యాడర్ని మీరు ఎలా ఎదుర్కొంటారని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను నేను. ఖచ్చితంగా ఎవరో ఒకరు మేము ఇండిపెండెంట్గా ఉంటాం, ఎదుర్కొంటావా? నీ గెలుపు ఛాలెంజ్ చేస్తున్నా, ఖచ్చితంగా నీ వల్ల కాదు, పెనుగొండలో ఈసారి టీడీపీని గెలిపించలేవు నువ్వు. ఖచ్చితంగా ఉషశ్రీ చరణ్ గెలుపుకి నువ్వే రాచబాట వేసావు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను నేను. ఎందుకంటే మాకు లీకులు వచ్చాయి, రాబిన్ శర్మ టీం కూడా కొనేశారని. నీకు Robin Sharma team right hand, నీకు రాబిన్ శర్మ టీం ఏదైతుందో వాళ్లే ఊపిరి, వాళ్లే తిండి, వాళ్లే నిద్ర, నీకన్నీ వాళ్ళు చెప్పింది నువ్వంతా ఫాలో అవుతున్నావు. వాళ్లే శిష్ట లోహిత్ అయితే ఏమి, ఇంకా రాబిన్ శర్మ 10 లక్షల లక్షల రూపాయలు కుమ్మిలించి వాళ్ళ ముందర దొబ్బి తిని నీకు రాంగ్ రిపోర్ట్ ఇచ్చి నీకు ఈ రోజు నువ్వు పెనుగొండలో క్యాండిడేట్ని మార్చావు. ఖచ్చితంగా పండుగ అనుభవిస్తావు చంద్రబాబు నాయుడు గారు. కనీసం ఒక్కసారి ఆయన అనుభవం ఎంత, 37 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా పార్టీ మారని వ్యక్తి నువ్వు ఈరోజు అనౌన్స్ చేసిన వ్యక్తి. రాజకీయ రంగేట్రం ప్రజారాజ్యం, ఆ తర్వాత కాంగ్రెస్, ఆ తర్వాత 2000 వైఎస్ఆర్లే పోదామవుతారు ఊగిసలాట, ఆ తర్వాత ఇప్పుడు నువ్వు క్యాండిడేట్ అంటే రాజకీయ నైతిక విలువలు ఉన్నాయా లేదా, అసలు నువ్వు పాటిస్తున్నావా లేదా చంద్రబాబు నాయుడు అని చెప్పి అర్థం చేస్తే అడుగుతున్నా నిన్ను. నీ కొడుకున్నాడు, నీ కొడుకు ఒక్కసారి ఓడిపోతేనే మీరు ప్లేస్ అంటే నీ కొడుకు మంగళగిరిలో దారుణంగా ఓడిపోయాడు. ఈరోజు ఎలా ఇచ్చావని చెప్పి ప్రశ్నిస్తున్నా. దొడ్డిదారిన మంత్రిని చేయిందే కాకుండా అసలు సిగ్గుందా మీకు? తెలుగుదేశం పార్టీలో మేము పుట్టినప్పటి నుంచి మా పెద్దలు బతికాం. ఈ రోజే మండల పార్టీ కన్వీనర్ రాజీనామా చేస్తున్నా. నువ్వు అనౌన్స్ చేసిన క్యాండిడేట్ని నువ్వు ఎలా గెలిపించుకుంటావో ఛాలెంజ్ చేస్తున్నా. గెలిపించే రోజు ముక్కు నేల మీద రాస్తా. ఓడిపోతే నువ్వు రాయవయ్యా చంద్రబాబు నాయుడు, నీ కొడుకు లోకేష్ కూడా అని చెప్పి ప్రశ్నిస్తున్న విధంగా ముగిస్తున్నా.
తొలి జాబితా జనసేన టీడీపీ తరఫున ఈరోజు తొలి జాబితా విడుదల చేసినారు అసెంబ్లీ టికెట్లు. అయినా దీంట్లో చాలా కష్టపడిన వాళ్ళకి మొండి చేయి చూపి పార్టీలు మారిన వాళ్ళకి ఈరోజు పెద్దపీట వేసినారంటే ఈ పార్టీకి సిగ్గుసేటు, సిగ్గుతో తల వంచుకోవాల్సింది ఉంటుంది. అధిష్టానం వరకు పోతున్నాయి లేదో తెలియదు, కానీ అయినా ఇంత దారుణంగా కష్టపడిన వాళ్ళకి ఈరోజు చోటు లేదంటే ఈ పార్టీలో పనిచేసేదానికి ఎవరు కూడా ముందుకు రారు. క్యాడర్ కానీ ఉత్సాహంగా యువత కానీ ఎవరు కూడా ముందుకు రారు. 15 సంవత్సరాల నుంచి బీకే పార్థసారథి గారు నాయకత్వంలో మేమందరూ కూడా పనిచేసినాం. నేను 10 సంవత్సరాలు పార్టీ కన్వీనర్గా, మళ్ళా మార్కెట్ డైరెక్టర్గా, జిల్లా కార్యదర్శిగా పార్టీలో కొనసాగి నేను సర్పంచ్గా కూడా ఒక తూరి ఎన్నికైనాను 2006లో. అయినా కూడా ఇంత దారుణంగా ఈ పార్టీ ఇంత తీవ్రంగా అన్యాయం చేస్తుందని మేము ఊహల్లో కూడా అనుకోలేదు. ఏదో టీడీపీ అంటే బీసీల పార్టీ అని మేము చాలా ఆశలుగా ఉంటుంది, కానీ ఇంత దారుణంగా ఒడిగట్టి కష్టపడిన వాళ్ళకి ఈరోజు మొండి చేయి చూపినారంటే ఇంకా ముందు ముందుకే చాలా పరిణామాలు ఎదుర్కోవాల్సింది ఉంటుంది. అంటే ఈ నియోజకవర్గం ఒకటే కాదు, పెనుగొండ ఒకటే కాదు, జిల్లా వ్యాప్తంగా కూడా ఎట్లుంటుంది అనేది మళ్ళా ముందుకి ముందుకి పార్టీ అధిష్టానికే తెలుస్తుంది. అది కాకుండా ఇంకా నెక్స్ట్ ఇట్లా జరగకుండా ఇప్పుడైనా మేలుకొని పూర్వపరాలు ఏ విధంగా ఉన్నాయి గ్రౌండ్ లెవెల్లో అని తెలుసుకొని టికెట్లు ఇస్తే బాగుంటుంది బీఫారాలని ఈ సభామూలకంగా నేను తెలియజేసుకుంటున్నాను. జిల్లా కార్యదర్శికి పార్టీ సభ్యత్వానికి ఈ రోజు నేను రాజీనామా చేస్తున్నాను.
పెనుగొండ పట్టణ మహిళా అధ్యక్షురాలుగా మాట్లాడుతున్నాను. నా పేరు గాయత్రి. మేము బీకే పార్థసారథి అన్నకైతేనే మేము పని చేస్తాము. ఖచ్చితంగా మా సార్ మేము ఎమ్మెల్యే చేసుకోవాలని చాలా చాలాగా మేము కష్టపడినాము. ఇప్పటికే కష్టపడుతూనే ఉన్నాము. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం న్యాయం చేసినారు? సరైన కులవ కులస్తులకి కరెక్ట్ గా న్యాయం చేసినారా? మేము ఇది ఎంత మాత్రం మేము ఒప్పుకోము. మా సార్గానే ఎమ్మెల్యేగా ఉంటే మేము మాత్రం పని చేస్తాం, లేదా మేము మా పదవుల కంటే మేము రాజీనామా చేస్తాం.
నాయుడు ఏమి చేస్తున్నాడు? చంద్రబాబు నాయుడు పార్థసారథి టికెట్ వల్ల 40 ఏళ్ల రాజకీయంలో 4 సంవత్సరాలు కష్టపడితే ఈ రోజు జిల్లా అధ్యక్షుడు ఇన్ఛార్జికి టికెట్ లేకపోతే మేము బీకే పార్థసారథి ఆధ్వర్యంలో పనిచేస్తాం, లేకుంటే మేము ముఖ్యమంత్రిగా పార్టీకి రాజీనామా చేస్తాం.